ప్రత్తిపాడు తదితర ప్రాంతాల్లో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల పరిస్థితులను జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. కొండవీడు లోయ వాగు వద్ద నీటి ప్రవాహంను కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. అనంతరం ప్రత్తిపాడు గ్రామంలో కాలువల పూడికలు తీస్తున్న పనులను పరిశీలించి ఎప్పటికప్పుడు పూడికలు తీయాలని అధికారులను ఆదేశించారు.
మన డ్రైనేజ్లో ఉంది. ఇది వెళ్ళి నాన్ నోటిఫైడ్ డ్రైనేజ్ అక్కడ వెళ్ళిపోతుంది. అది మనం అక్కడ చూడవచ్చు. అక్కడికి వెళ్ళి కొండవాగు లోయరామ్ మేడం, లోయరామ్ ఇందాక స్టార్టింగ్ కొండవాగు అప్పరామ్ స్టార్టింగ్ లోయరామ్ చూడొచ్చు.
ఏం తీసుకుంటున్నారా? నేనేం ఏంటంట నేను ఏంటంట రాజుగారు
అవునవును, ఆ నీళ్ళు అవే ఇందాక మేడం గారు అడిగింది. ఆ నీళ్ళు అవే, ఈ నీళ్ళు ఇటు వస్తున్నాయి.
తెలుసా?